స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ గౌదర్పార్ డాట్ కామ్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు అప్పుల బాధతో ఉన్న వాళ్ళు ఉంటారండి. ఈ ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలి అంటే ఈ శ్రావణ మాసంలో ఏదైనా పరిహారం అంటూ ఉన్నాయండి?
ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఇప్పుడున్నటువంటి ప్రధాన సమస్య appula bhadalu. చాలామందికి మితిమీరినటువంటి అప్పులు చేసుకోవడం ద్వారా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, ఆరోగ్యం పాడవుతుంది, ఇంట్లో గొడవలు స్టార్ట్ అవుతాయి, భార్యాభర్తల మధ్య చిచ్చులు మొదలవుతాయి, ఇంట్లో పరిస్థితులు బాగా ఉండవు. అప్పులు పుట్టేటప్పుడు బాగా పుడతాయి, అంటే ఇచ్చేటటువంటి వాళ్ళు ఇచ్చే తీసుకునేటప్పుడు ఇచ్చేటప్పుడు చాలా బాగా ఉంటుంది. కానీ తీర్చేటప్పుడు సమయానికి డబ్బులు రాకపోవడము, సమయానికి తీరుద్దామన్నటువంటి సమయంలో ఏదో ఒక భారం నెత్తి మీద పడడము, ఇవన్నీ చాలా ప్రధానమైనటువంటి సమస్యగా ప్రతి ఒక్కరికి మారిపోవడం జరిగింది.
అవును.
అయితే ఈ అప్పులకు పరిష్కార మార్గాలు అనేటటువంటివి అనేక గ్రంథాల్లో అనేక సూచనలు చేయడం జరిగింది. అనేక మార్గాలను, అనేక రకాలైన పరిష్కారాల విధానాలను తెలియజేయడం జరిగింది. అయితే ఒక్కొక్క శాస్త్రంలో ఒక్కొక్క విధానమైనటువంటి పరిహారాన్ని చెప్పడం జరిగింది. కానీ ఇది తొందరగా సద్దుమణగాలి, అప్పులు తొందరగా క్లియర్ కావాలి అనే దానికి శ్రావణ మాసం చాలా విశేషమైనటువంటి మాసం. ఈ మాసంలో గనక పరిహారాలు గనక చేసుకున్నట్టయితే అప్పులు తీరడానికి, వాళ్ళ ఇన్కమ్ జనరేట్ కావడానికి, డబ్బులు సంపాదించడానికి మార్గాలు, అవకాశాలు రావడానికి కూడా ఈ శ్రావణ మాసం చాలా విశేషమైనటువంటి మాసం. అందులోనూ శ్రావణ మాసంలోనే ఖచ్చితంగా ఇలాంటి పరిహారాలు చేయడం ద్వారా మనకు ఆర్థికపరమైనటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో దాన్ని అధిగమించవచ్చు, లేదా దాన్ని తట్టుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు మనిషికి అలవర్చుకోవడానికి ఈ మాసం చాలా విశేషమైనటువంటి మాసం. అయితే చాలామందికి మీరు అన్నట్టుగా అప్పులు ఉంటాయి. చిన్న చిన్న వాళ్ళ స్తోమతకు మించి ఏదో అప్పులు, పదివేలున్నా అప్పే అంటారు, యాభై లక్షలున్నా అప్పే అంటారు.
అవును.
అప్పు ఎంత పెద్దదైనా సరే, ఎంత చిన్నదైనా సరే అప్పుల బాధ నుండి బయటపడాలి అని అనుకుంటే గనక రావి ఆకుతో చేయవలసినటువంటి పరిహారం ఒకటి చెప్తాను. రావి ఆకు తీసుకోవాలి. రావి ఆకు తీసుకొని దాని మీద స్వస్తిక్ గుర్తును వేయాలి. స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత ఆ రావి ఆకు మీద మట్టి ప్రమిద ఉంటుంది, దీప ప్రమిద. ఆ మట్టి దీప ప్రమిద పెట్టేసేసి ఈ శ్రావణ మాసంలో నూట ఎనిమిది మారేడు దళాలు తీసుకోవాలి.
రావి ఆకులు, మారేడు దళం రెండు.
ఒక ఒక రావి ఆకు, ఒక దీప ప్రమిద.
హ్మ్.
ఆ దీప ప్రమిద స్వ ముందుగా ఏం చెయ్యాలి అంటే రావి ఆకు తీసుకోవాలి. దానికి మళ్ళీ హోల్స్ లాంటివి కానీ, చినుగుళ్ళు కానివ్వండి, లేదంటే అలాంటివి ఏమి ఉండకుండా మంచి రావి ఆకు తీసుకోవాలి.
అలాంటివి ఉండవు, మచ్చలు అలా.
చాలా పెద్దదిగా తీసుకోవాలి రావి ఆకు, ఎంత పెద్దదైతే అంత మంచిది.
హ్మ్.
అలా రావి ఆకు తీసుకొని ఆ రావి ఆకు ముందుగా కడిగేసేయాలి. చక్కగా నీళ్ళతో శుభ్రపరిచిన తర్వాత దాని మీద స్వస్తిక్ ఆకారంతో ఉన్నటువంటి ఒక గుర్తు వెయ్యాలి.
హ్మ్.
వేసి మధ్యలో దానికి కుంకుమ పెట్టేసేసి ఆ ఆకుని ఒక పళ్ళెంలో కానీ లేదా ఏదైనా ఒక పాత్రలో కానీ పెట్టేసేసి దానిపైన ఒక దీపం పెట్టాలి. దీపం వెలిగించి దాని మీద పెట్టేసి ఆ దీపానికి నూట ఎనిమిది మారేడు దళాలతో దానికి క్రతువులు అంటే పూజ చేస్తూ ఉండాలి.
హ్మ్.
షోడ ముందు దీపానికి షోడశోపచార పూజ చేయాలి. అంటే దీపానికి ఏం చేస్తాము అంటే గనక సంకల్పము.
హ్మ్.
షోడశోపచార పూజ అంటే ముందుగా ఆచమానం చేయాలి. ఒక ఉద్ధరణి, ఒక గ్లాసు, ఒక స్పూను ముందర పెట్టుకొని ముందుగా మూడు సార్లు ఆచమానం చేయాలి. కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అంటూ ఆచమానం చేయాలి. ఆచమానం చేసిన తర్వాత ముందుగా దీపారాధన చేసుకొని దీపారాధన వెలిగించి ఆ తర్వాత దీపానికి చక్కగా లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది. ఆ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుంటూ ఒక్కొక్క మారేడు పత్రము ఆ దీపం దగ్గర సమర్పించాలి.
హ్మ్.
అలా సమర్పించినట్టయితే ఆర్థిక పరంగా ఉన్నటువంటి బాధలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోవడానికి ఈ యొక్క దీపం అనేటటువంటిది, శ్రావణ మాసంలో చేసే ఈ పరిహారం అనేటటువంటిది విశేషమైనటువంటి అనుగ్రహాన్ని, విశేషమైనటువంటి ఆదరణను సంతరించుకున్నటువంటిది ఈ యొక్క పూజ.
అంటే ఈ నెలంతా చేయాలండి, లేకపోతే శుక్రవారం కానీ ఆ విధంగా అంటారా?
నెలంతా చేసినా దోషమేమీ లేదు.
హ్మ్.
నాకు నెల రోజుల పాటు సమయం కుదరదు అని అనుకుంటే గనక కనీసము మంగళవారం నాడు కానివ్వండి, శుక్రవారం నాడు కానివ్వండి, లేదా మనకు బుధవారం నాడు కానివ్వండి, మంగళ బుధ శుక్ర ఈ మూడు వారాలలో ఎప్పుడు చేసినా ఓకే.
నాలుగు మంగళవారాలు. హ్మ్.
ఈ వారాలలో కనుక ఆచరించినట్టయితే మీకు విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుంది.
హ్మ్.
ధనలాభం కూడా ఎలా కలుగుతుంది? నువ్వు చేసే వృత్తిలో కానీ, నువ్వు చేసే పనిలో కానీ, లేదా నువ్వు చేసే వ్యాపారంలో కానీ డబ్బులు అనేటువంటి రెట్టింపుగా సంపాదించడానికి నీకు అవకాశాలు దొరుకుతాయి. అవకాశాలు దొరికినప్పుడు, డబ్బు వచ్చినప్పుడు అవన్నీ కూడా అప్పులు తీర్చుకోవడానికి, అంటే సేవింగ్స్ పెరిగినప్పుడు అప్పులు తీర్చుకోవడానికి నీకు ఒక అవకాశం అనేటటువంటిది కలుగుతుంది.
హ్మ్.
లేదా అమ్మవారి అమ్మవారి యొక్క కనుచూపు నీ మీద పడిందంటే ఆకస్మిక ధనలాభం రావడము, లేదా ఏదో ఒక అదృష్ట యోగం రావడము అతని జీవితంలో ప్రారంభమవ్వడం మొదలవుతుంది.
హ్మ్.
అలా మొదలయ్యింది అని అంటే గనక అతని యొక్క appula bhadalu, ఆర్థిక బాధలు, డబ్బుతో పడుతున్నటువంటి సమస్యలు ఇవన్నీ కూడా దూరం అయిపోవడానికి ఈ యొక్క దీప పూజ చాలా విశేషంగా ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్. అంటే ఇప్పుడు మనం ఈ పూజ చేసేటప్పుడు అంటే ఏదైనా ఒక మంత్రం అంటూ జపించాలా, ఏదైనా ఉన్నాయండి ఆ విధంగా?
తప్పకుండా జపించాలి. వీలుంటే జపించండి. లేదా లక్ష్మీ అష్టోత్తరం చేసిన తర్వాత నేను చెప్పేటటువంటి మూలమంత్రం ఏదైతే ఉంటుందో వీలైతే ఒక నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి.
హ్మ్.
ఓం హైం శ్రీం క్లీం అనేటటువంటి మంత్రాన్ని జపం చేసుకోండి. దాని పక్కన ఇంకా ఏముంటుంది అంటే ఓం హైం హ్రీం శ్రీం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత అనేటటువంటి మంత్రాన్ని మీరు ఉచ్చారణ చేసుకుంటూ ఉండండి.
హ్మ్.
లేదు ఆ మంత్రం మీకు తెలియదంటే కింద కామెంట్లో మేము పెట్ పైన డిస్క్రిప్షన్లో ఇస్తాము. అది చదువుకున్నా కానీ మీకు అన్ని రకాలైనటువంటి ఆర్థిక పరమైనటువంటి దోషాలన్నీ తొలగి ఇబ్బందులు లేకుండా ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
హ్మ్. ఇబ్బందులు ఏమున్నా
ధనభావం మీ జాతకంలో ధనభావం అనేటటువంటిది విపరీతంగా పెరిగేటటువంటి అవకాశం దీని ద్వారా కలుగుతాయి. ఇది కేవలము తంత్రశాస్త్రంలో ఇచ్చినటువంటి రహస్యమైనటువంటి విధానం.
హుహు.
ఇది ఎక్కువగా ఎవరు ఆచరిస్తారంటే నార్త్ ఇండియన్స్ వాళ్ళు, బెంగాలీ వాళ్ళు, మార్వాడీ వాళ్ళు, అలాగే విశేషంగా ఇలాంటి యొక్క క్రతువులు చేసేటటువంటి వాళ్ళు ఎక్కువగా నార్త్ ఇండియన్ సైడ్సే ఉంటారు. ఇవన్నీ కూడా వాళ్ళు చాలా ఈ శ్రావణ మాసం వచ్చింది అంటే చాలా విశేషంగా ఇలాంటి క్రతువులు ఆచరిస్తూ ఉంటారు.
హ్మ్.
ఇవి మన దగ్గర తెలియదు కాబట్టి కనీసము ఈ యొక్క పూజా విధానాన్ని మన మన వాళ్ళు అలవాటు చేసుకుంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడరు, ఎలాంటి సమస్యలున్నా బయటపడరు.
ఎలాంటి సమస్యలు ఉన్నాయి
అందుకే ఇప్పటికీ మార్వాడి వాళ్ళు లక్ష్మీదేవిని విపరీతంగా ఎలా ఎందుకు ఆరాధిస్తారంటే ఇలాంటి క్రతువులు ఎక్కువగా ఆచరించడం ద్వారానే వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది.
పూజ చేస్తూ ఉంటారు. హ్మ్.
మన దగ్గర కూడా స్థిరంగా ఉండాలి, డబ్బు అధికంగా పెరగాలి అంటే కనుక ఈ ఈ పరిహారాలు ఈ శ్రావణ మాసంలో చేసుకుంటే విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుందమ్మా.
ఇలాంటి పరిహారం చేసుకుంటే చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాన్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.